సూపర్ స్టార్ రికార్డ్స్ అన్ని megastar chiranjeevi బద్దలు కొట్టేశారు. Mana Shankara Vara Prasad గారు సినిమా ద్వారా తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి ఈసారి సంక్రాంతి బరిలో నిలిచి గెలిచి సత్తా చాటి ప్రొడ్యూసర్లకి కాసుల వర్షం కురిపిస్తున్న సినిమా mana Shankara Vara Prasad గారు. ఈ mana Shankara Vara Prasad గారి సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలైన నాటి నుంచే ఒక రీజనల్ సినిమాగా విడుదలయ్యి మంచి పాజిటివ్ టాక్తో దూసుకు వెళ్తోంది. ఇప్పటికే మొదటి 7 రోజుల్లో 300 కోట్ల రూపాయల మేర ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్లు రాబట్టినట్టుగా తెలుస్తోంది. అతి త్వరలోనే ఈ సినిమా 400 కోట్ల క్లబ్లో కూడా చేరబోతున్నట్లుగా అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు ట్రేడ్ వర్గాలు. ఇక megastar chiranjeevi గారి సినీ ప్రస్థానంలో ఆయన పేరు మీద ఏ అయితే రికార్డ్స్ ఉన్నాయో ఆ రికార్డ్స్ అన్నింటినీ కూడా mana Shankara Vara Prasad గారి సినిమా బద్దలు కొట్టేసినట్లుగా ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నారు. కేవలం megastar chiranjeevi గారి పేరు మీద ఉన్నటువంటి రికార్డ్సే కాదు, సూపర్ స్టార్స్ పేరు మీద ఉన్నటువంటి రికార్డ్స్ని కూడా mana Shankara Vara Prasad గారి సినిమా ఇటు టికెట్ల బుకింగ్ విషయంలోనూ అలాగే కలెక్షన్ల విషయంలోనూ ఈ రెండు విషయాల్లో బద్దలు కొట్టినట్టుగా తెలుస్తుంది. అందులో ముఖ్యంగా మాట్లాడుకుంటే సూపర్ స్టార్ రజనీకాంత్ గారి సినిమా అయినటువంటి జైలర్కి సంబంధించినటువంటి రికార్డ్స్ని, అలాగే కమల్ హాసన్ హీరోగా నటించినటువంటి విక్రమ్ సినిమా, ఈ రెండు సినిమాలకు సంబంధించినటువంటి రికార్డ్స్ని ఇప్పుడు megastar chiranjeevi గారు హీరోగా, నయనతార హీరోయిన్గా, అనిల్ రావిపూడి దర్శకత్వంలో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కినటువంటి mana Shankara Vara Prasad గారి సినిమా ఆ రికార్డ్స్ని బద్దలు కొట్టినట్టుగా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైనటువంటి టాక్తో ఈ సినిమా దూసుకు వెళ్తూ ఉంది. మొదటి 7 రోజులు కూడా కలెక్షన్లు అయితే దానికి ఉదాహరణగా నిలుస్తూ ఉన్నాయి. ఇప్పటికే మొదటి 7 రోజుల కలెక్షన్లు కనుక చూసుకున్నట్లయితే 300 కోట్లు దాటినట్లుగా కొంతమంది చెప్తూ ఉంటే, మరికొంతమంది ఏమో అఫీషియల్గా 285 కోట్లకు పైగా 7 రోజుల కలెక్షన్ ఉంది గ్రాస్ రూపంలో అంటూ వారు చెప్తూ ఉన్నారు. కేవలం నైజాంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే నైజాంలో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అయింది, ప్రొడ్యూసర్లకి మంచి లాభాలను గడిస్తూ ఉంది. అలాగే డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఉన్నారో డిస్ట్రిబ్యూటర్లు కూడా ఈ సినిమాని తీసుకున్న తర్వాత వారి లాభాల్లో పయనిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఓవర్సీస్లో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలంటే ఇప్పటి వరకు చిరంజీవి గారి పేరు మీద ఉన్నటువంటి రికార్డ్స్, చిరంజీవి గారి ఒక సినిమాలో చెప్పినట్లుగా రికార్డ్స్లో నా పేరు ఉండడం కాదు, నా పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి అంటూ ఆయన చెప్పినటువంటి డైలాగ్ పర్ఫెక్ట్గా ఈ సినిమాకి యాప్ట్ అయ్యేలాగే ఉంది కలెక్షన్ రూపంలో. ముఖ్యంగా mana Shankara Vara Prasad గారి సినిమా భారీ అంచనాల నడుమ విడుదలైంది. సంక్రాంతికి విడుదలైనటువంటి 5 సినిమాలు, మొదటి సినిమా రాజాసాబ్, రెండో సినిమా mana Shankara Vara Prasad గారు, అలాగే మూడవది వచ్చేసి భర్త మహాశైలకి విజ్ఞప్తి, నాలుగవ సినిమా అనగనగా ఒకరాజు, ఐదవ సినిమా నారీ నారీ నడుమ మురారి. ఈ 5 సినిమాల్లో మొదటి ఘన విజయాన్ని సాధించినటువంటి సినిమాగా ఈసారి సంక్రాంతి బరిలో నిలిచి గెలిచింది mana Shankara Vara Prasad గారి సినిమా.
సో అటు నార్త్ అమెరికాలోను, ఓవర్సీస్లోను, ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ, ముఖ్యంగా నైజాం, ఓవర్సీస్, సీడెడ్ వీటన్నిటిలో కూడా ఈ సినిమా కలెక్షన్ల రూపంలో దూసుకు వెళుతూ ఉంది. పాత రికార్డులన్నింటినీ కూడా బద్దలు కొడుతుంది అనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ట్రేడ్ వర్గాల అంచనా ప్రకారంగా అయితే జైలర్ సినిమా భారీగా వసూలను రాబట్టగా, అలాగే విక్రమ్ సినిమా కూడా మంచి విజయాన్ని సాధించి భారీగా వసూలను అయితే రాబట్టింది. ఇక వసూళ్ల విషయంలో అలాగే టికెట్ బుకింగ్ విషయంలో, ఈ రెండు విషయాల్లో చూసుకున్నట్లయితే సూపర్ స్టార్ రికార్డ్స్ అయితే megastar chiranjeevi గారు బద్దలు కొట్టేసినట్లుగా ట్రేడ్ వర్గాలు అయితే చెప్తూ ఉన్నారు. అంటే అఫీషియల్ కలెక్షన్ ఎంత ప్రపంచవ్యాప్తంగా అనేది ఇంకా పూర్తి స్థాయిలో ఒక స్పష్టత లేదు. కానీ ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ఇప్పటికే ఈ సినిమా అంటే mana shankara vara prasad గారి సినిమా 300 కోట్ల క్లబ్లో చేరినట్లుగా, 300 కోట్ల రూపాయలు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా గ్రాస్ రూపంలో రాబట్టినట్టుగా తెలుస్తోంది. అలాగే అతి త్వరలో 400 కోట్ల రూపాయల క్లబ్లో ఈ సినిమా చేరబోతున్నట్లుగా, అది కూడా ఒక రీజనల్ సినిమాగా రిలీజ్ అయినటువంటి mana shankara vara prasad గారు, అంటే పాన్ ఇండియా సినిమాగా విడుదలయ్యి అన్ని భాషల్లో ఈ సినిమా సత్తా చాటడం, కలెక్షన్లు రాబట్టడం ఒక ఎత్తు అయితే, అసలు ఈ సినిమా రీజనల్ సినిమాగా విడుదలయ్యి, అంటే పాన్ ఇండియా స్థాయిలో విడుదల కాకుండా కేవలం రీజనల్ సినిమాలో విడుదలయ్యి ఇప్పుడు 300 నుంచి 400 కోట్ల రూపాయలు కలెక్షన్ రూపంలో ఈ సినిమా రాబడుతుంది అంటే నిజంగా మెగా రేంజ్ ఏంటి అనేది అర్థం చేసుకోవచ్చు అని ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తూ ఉన్నాయి. ఇక ఎన్ని రోజుల్లో ఈ సినిమా 400 కోట్ల క్లబ్లో చేరేటువంటి అవకాశం ఉందనేది రాబోయేటువంటి రోజుల్లో ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. Thank you so much.